ఈ ఏకాదశిని Geetha Jayanthi అని ఎందుకన్నారు? ఈ ఏకాదశి రోజునే గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడి ద్వారా ఈ లోకానికి అంతటికీ కూడాను గీతోపదేశం చేయటం జరిగింది. ఏ విధంగా అంటే మహాభారతంలో మనకి తెలుస్తుంది, 18 రోజుల పాటు యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు అప్పుడు మొట్టమొదటగా ఎవరితో యుద్ధం చేయాలి నేను? నా సోదరులతోనా, లేకపోతే గనక నా గురువర్యులతోనా, నా మామలతోనా, నా పెదనాన్నలతోనా, నా బాబాయిలతోనా, నా మేనమామలతోనా, ఎవరితో నేను యుద్ధం చేయాలి అని చెప్పి అర్జునుడు అడగటం జరుగుతుంది కదా. అప్పుడు అర్జునుడికి హితోపదేశం చేస్తూ గీతాచార్యుడు కృష్ణ భగవానుడు ఈ గీతనంతా కూడాను ఉపదేశించటం జరుగుతుంది. నువ్వు నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి, ధర్మ స్థాపన అనేటటువంటిది చేయాలి. అక్కడ అంతా కూడాను అధర్మం అనేటటువంటిది ఉన్నది. ఇప్పుడు నువ్వు గనక నేను ఈ విధంగా వారితో యుద్ధం చేయను అని అంటే గనక అధర్మాన్ని నువ్వు కూడా ప్రోత్సహించిన వాడివి అవుతావు. కాబట్టి నువ్వు ఈ అధర్మాన్ని ప్రోత్సహించకు, ధర్మాన్నే పట్టుకొని ఉన్నావు. అదేవిధంగా నేను చెప్పిన విధంగా నువ్వు వారితో యుద్ధానికి వెళ్ళు అని చెప్పి చెప్పటం జరుగుతుంది. అప్పుడు ఆ సందర్భంగానే చెప్పాను కదా నేను ఇందాకే, ఆ శ్రీకృష్ణ భగవానుడు ద్వారా గీతాచార్యుడి ద్వారా అర్జునుడికి చెబుతూ అర్జునుడి ద్వారా మనందరికీ కూడాను లోకానికి అందరికీ కూడాను అంతటికీ అందించటం అనేటటువంటిది ఈ గీత అనేటటువంటిది మనకి ఉద్భవించిన రోజు. దీన్ని Geetha Jayanthi అంటారు. అంటే గీత పుట్టినరోజు అని. ఈ గీత అనేటటువంటిది మనకి భగవద్గీతని చూసినట్లయితే ఇవాళ అది కొంచెము పక్కదారి పట్టే ప్రయత్నం, అంటే ఇప్పుడు మరలా కొద్ది కొద్దిగా అందరూ అవగాహన అనేటటువంటిది వస్తుంది. ఘంటసాల గారు పాడినటువంటిది ఏదైతే ఉందో చక్కగా వినసొంపుగా ఉండేది. కానీ ఈ మా మధ్యన కొంతమంది ఎప్పటికీ కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, ఎవరైతే మరణిస్తారో వారి దగ్గర పెడుతూ ఉన్నారు. అది మరణించినప్పుడు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మనము జీవించి ఉండగా ఈ జీవుడికి ఉత్తమగతి కలగాలి, ఈ గీత మారాలి అంటే ఆ గీతను మనం పట్టుకోవాలి, దాన్ని మనం తెలుసుకోవాలి. ధర్మాన్ని ఎలా పట్టుకోవాలి, మనం చేయవలసినటువంటిది ఏమిటి, మన కర్తవ్యం ఏమిటి అని కర్తవ్య బోధన ఏ విధంగా అయితే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పాడో అందులో అదే ఉంది ఇక్కడ.
కాబట్టి 700 శ్లోకాలతో ఉండేటటువంటి భగవద్గీతని మనందరం కూడాను పారాయణ చేయాలి. రోజుకొక్క శ్లోకం చొప్పున చేసినా చాలు. అర్థము, తాత్పర్యము, టీకా తాత్పర్యంతో సహా ఉండేటటువంటివి మనకి చక్కగా ఇస్కాన్ టెంపుల్ వారు ఏ భాషలో కావాలంటే ఆ భాషలో వారు మనకి అమ్ముతున్నారు, లభిస్తున్నాయి. ఇంకా వారి దగ్గర తీసుకోవచ్చు మనం. సరే, ఇప్పుడు ఈ రోజున మనం చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటి అని అంటే, ఎప్పుడైనా సరే ఏకాదశికి మనకున్నటువంటి నియమనిష్టలన్నీ కూడాను ఒకటే ప్రతి ఏకాదశికి కూడాను. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు కూడాను కుదిరితే ఏదైనా నదీ స్నానానికి అలా వెళ్ళటం, లేని పక్షంలో ఇంట్లోనే గంగను తలుచుకొని స్నానం చేయటం, ఆ తర్వాత ఇంట్లో పూజాధికారులు చేసుకోవటం, దైవ దర్శనానికి వెళ్ళటం, శక్తి ఉన్నంత వరకు ఉపవాసం ఉండటం, వీలైనంత వరకు కూడాను ఈ రోజున గీతని ఎక్కువగా చదవటం, భగవద్గీతని పారాయణ చేయటం. మనకి ఇస్కాన్ టెంపుల్స్లో చూస్తే చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి, ఈ రోజున భగవద్గీత పుట్టినరోజు. మనం ఏమనుకుంటాము, మన పుట్టినరోజు ఉంటుంది. ఈ పుట్టినరోజు నుంచి కూడాను నేను ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను, ఈ మంచి పని ఏదైతే చేయాలనుకుంటున్నానో ఇది ఈ రోజు నుంచి నేను సంకల్పిస్తున్నాను అని చెప్పి మనం అనుకుంటాం కదా. లేకపోతే కనుక కొందరు ఉగాది నుంచి అనుకుంటూ ఉంటారు, అలా ఉగాది నుంచి కానీ అనుకుంటాం కదా. అదేవిధంగా మనం ఈ భగవద్గీత రోజును కూడా, ఏదైతే భగవద్గీత ఆవిర్భవించిన రోజు ఈ Geetha Jayanthi ఉందో, ఈ Geetha Jayanthi రోజు నుంచి మనం చక్కగా మేము ఈ మంచి పని చేయదలిచాము, లేకపోతే ఈ గీతా పారాయణమే మనం రోజు కూడా అనునిత్యము మన జీవితంలో ఒక భాగంగా చేసుకొని చేయదలిచాము అని చెప్పి మనం సంకల్పించుకోవాలి. స్వామివారిని తులసి దళాలతో పూజించుకోవాలి. ఇది ఈ రోజుకు ఉండేటటువంటి నియమం. ఇక దాన ధర్మాలు అంటారా, ఎవరి శక్తానుసారంగా వారు దాన ధర్మాలని చేయటం. ఇంకా శక్తి ఉంటే ఎవరైతే ఈ భగవద్గీతని కొనుక్కోలేకపోతున్నారో వారికి కూడా ఉంటే తీసుకొని మనం కూడా మన ద్వారా ఇవ్వటం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడాను ఈ రోజున చేయవలసినటువంటివి. ఈ రోజున ఇంకేమన్నా చేయాలా అని అంటే, మనకి శక్తి ఉంటే ఇంకా ఎవరైనా బయట కనపడుతూ ఉంటారు కదండి, ఈ ఆశ్రమాల్లో కనపడుతూ ఉంటారు, లేకపోతే రోడ్డు మీద వెళ్తూ ఉంటే కొంచెం హృదయ విదారకంగా అయినటువంటి దృశ్యాలు కనపడుతూ ఉంటాయి కొన్ని చోట్ల. అటువంటి వారికి ఎవరికైతే అవసరం ఉందో వారి దగ్గరికి వెళ్ళి ఏదైనా సరే ఆహార పదార్థాలను ఇవ్వటం కానీ, అదేవిధంగా వస్త్రాలను దానంగా ఇవ్వటం కానీ, ఈ కంబళ్ళు దుప్పట్లు ఇత్యాదులన్నీ కూడా దానంగా ఇవ్వటం కానీ, ఇత్యాదులన్నీ కూడా, ఎందుకంటే ఇది హేమంత ఋతువు కదా, ఈ ఋతు ప్రభావం వల్ల కొద్దిగా చలి ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా, అంచేత ఈ విధంగా మన శక్తి మేరకు దానాలు అనేటటువంటిది చేయటం. ఈ విధంగా భగవద్గీతను మన పారాయణం చేయటం, ఆ కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలి అని వేడుకుంటూ.